Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 3వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో రేట్లు బాగానే పోతున్నాయి, పర్వాలేదు. మార్కెట్ అంటే అంత స్లో ఏం పోలేదు, కొంచెం పర్వాలేదు, బాగానే పోతున్నాయి. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 450, 550, 650 వరకు అయితే second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 650, 750, 850, 900 అయితే టాప్ ధర పోతున్నాయి. గుర్రంకొండ మార్కెట్ 900 ఈరోజు టాప్ ధర, 25 కిలోల బాక్సు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, 900 టాప్ ధర. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్, కామెంట్.